అందరికీ నమస్తే. నా పేరు చల్లా మద్దిలేటి స్వామి, బేతంచెర్ల జనసేన పార్టీ. ఉమ్మడి అభ్యర్థిగా అనౌన్స్మెంట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బేతంచెర్లకు విచ్చేసినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి జనసేన పార్టీ తరపు నుంచి ఘన స్వాగతం పలుకుతూ, ఈరోజు జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ పార్టీ నిన్ననే డిక్లరేషన్, పొత్తు డిక్లరేషన్ కన్ఫర్మ్ అయినందున మా జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం కానీ అలాగే బీజేపీతో కానీ కలిసి పనిచేయడానికి మేము మా అధినేత ఆదేశానుసారం ఖచ్చితంగా ముందుండి పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి అప్పుల మంత్రిని గద్దెదించి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో పీఠమెక్కించి, అదేవిధంగా ఇరు పార్టీ అధినాయకులకి డోన్ నియోజకవర్గాన్ని కానుకగా ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా ఈరోజు మేము ఒకటే హామీ ఇస్తా ఉన్నాం. అధికార పార్టీ నాయకులు గతంలో నుండి అయితేనేమి, నిన్నటి నుంచి అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత అయితేనేమి ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బందులు పెడుతూ పార్టీలోకి రావాలి, లేదంటే మీకున్నటువంటి ఆర్థిక మూలాలను దెబ్బ కొడతామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. కార్యకర్తలకు మేము ఒకటే హామీ ఇస్తూ ఉన్నాం. 40 రోజుల టైం ఉంది. ఈ అప్పుల మంత్రి గద్దె దించుతూ ఉన్నాం మనం. ఎవరికి తలొగ్గి మనం ఊడిగం చేయాల్సిన పరిస్థితి బేతంచెర్ల మండలంలో లేదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ కండువాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మేము హామీ ఇస్తూ ఉన్నాం. మిమ్మల్ని ఏదైతే ఇబ్బందులు పెట్టాడో అదేవిధంగా మమ్మల్ని ఇబ్బందులు పెట్టిన ఈ అప్పుల మంత్రిని వాళ్ళ అనుచరులని ఖచ్చితంగా మేము వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి మనుషులుగా మారే విధంగా మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీ అధినేతని అలాగే జనసేన పార్టీ అధినేత ఆదేశానుసారం డోన్ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతున్నాం. జై జనసేన, జై హింద్.